ఫ్రెండ్స్, కైలాసగిరిని అసలు ఎందుకు ఎక్కలేకపోతున్నారు, దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాక్షాత్తు పరమశివుడే నివాసం ఉంటాడని విశ్వసించే చోటు కైలాస పర్వతం. అన్ని మతాల వారు పవిత్రంగా భావించే ఈ పర్వతం ఎత్తుల్లో మౌంట్ ఎవరెస్ట్ కంటే చాలా చిన్నదే. అయినా ఈ గిరిని ఎవరు కూడా ఎక్కలేకపోయారు. చైనా ఆధీనంలో పశ్చిమ టిబెట్లో ఆరు వేల ఆరు వందల యాభై ఆరు మీటర్ల ఎత్తున్న ఈ శిఖరం పైకి ఎక్కడానికి చాలామంది ప్రయత్నించారు కూడా. కానీ ఎవరు కూడా ఈ పర్వతం పైకి ఎక్కలేదు. వారు పర్వతం పైకి చేరుకోపోవడానికి అనేక కారణాలు చెప్పారు. కొందరు అక్కడ ఏవో అదృశ్య శక్తులున్నాయని చెప్పారు. మరికొందరైతే కైలాసగిరిలో ఏలియన్స్ నివసిస్తున్నారని నమ్ముతారు. కానీ ఇవేవి రుజువు కాలేదు. అయితే ఈ పర్వతం మౌంట్ ఎవరెస్ట్ కంటే తక్కువ ఎత్తున్నప్పటికీ ఇది చాలా నిటారుగా ఉంటుందని, అందువల్ల దీన్ని ఎక్కడానికి చాలా కష్టమని సైంటిస్టులు చెబుతున్నారు. మంచుతో నిండినప్పుడు ఈ పర్వతంపై సూర్యకిరణాలు పడితే బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. ఇది పర్యాటకుల్ని ఎంతగానో కనువిందు చేస్తుంది. ప్రపంచంలో చాలా దేశాల్లో పగలు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు ఉంటుంది. కొన్ని దేశాల్లో పగలు ఎక్కువగా ఉంటే మరికొన్ని దేశాల్లో రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల పాటు పగలే ఉంటుందని మీకు తెలుసా? అక్కడ చంద్రుని జాడ కనిపించదు, సూర్యుడు అస్సలే అస్తమించడు. అలాంటి ప్రాంతాలేవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ల్యాండ్ ఆఫ్ the mid నైట్గా పేరున్న నార్వే దేశంలోని స్వాల్బర్డ్ అనే ప్రాంతంలో ఏప్రిల్ పది నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు సూర్యుడు నిరంతరంగా ప్రకాశిస్తూనే ఉంటాడు. ఈ దేశంలో చాలా చోట్ల అరవై నుంచి తొంభై రోజుల పాటు సూర్యుడు అస్తమించాడు. కెనడా దేశంలో మంచు పర్వతాలతో కూడిన సునావట్ అనే ప్రాంతంలో దాదాపు రెండు నెలల పాటు ఎండే ఉంటుంది. వేసవిలో రెండు నెలల పాటు నిరంతరంగా ప్రకాశించే సూర్యుడు శీతాకాలం రాగానే ముప్పై రోజులు మాయమవుతాడు. దోమలు లేని దేశంగా ప్రసిద్ధి చెందిన ఐస్లాండ్ లో అర్ధరాత్రి సమయంలో కూడా సూర్యుడు ప్రకాశవంతంగానే వెలుగుతూనే ఉంటాడు. అలాస్కాకు దగ్గరలో ఉండే బారో అనే ప్రాంతంలో మే చివరి నుంచి జూలై చివరి వరకు రాత్రి అనేదే కనిపించదు. ఇక శీతాకాలం రాగానే పగలు కనిపించదు. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పిన ప్లేస్లకి ఎప్పుడైనా మీరు వెళ్తే ఎస్ అని కామెంట్ చేయండి, లేదంటే నో అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు వాడే WhatsApp, Instagram and other social media చాట్స్లలో ఎక్కువగా స్మైలీ ఎమోజీని యూజ్ చేస్తారు. ఇంతకీ ఎమోజీని ఎవరు డిజైన్ చేశారో తెలుసా? ప్రజలు వాళ్ళలోని ఎమోషన్స్ ని తెలియజేయడానికి ఎమోజీస్ యూజ్ చేస్తారు. అందులో ఎక్కువగా వాడే స్మైలీ ఎమోజీని అమెరికాకు చెందిన కమర్షియల్ ఆర్టిస్ట్ అయిన హార్వే రాస్బెల్ గారు డిజైన్ చేశారు.
క్లాప్స్ బా.
పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ ఐకానిక్ స్మైలీ ఫేస్ ని డిజైన్ చేశారు. నవ్వుతూ ఉన్న ముఖంతో వెలిగిపోయే ఎల్లో కలర్ లో ఉండే ఈ ఎమోజీ ఎంతో పాపులర్ కావడంతో అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా అందరూ యూజ్ చేయడం మొదలుపెట్టారు. దీన్ని డిజైన్ చేసినందుకు గాను హార్వేకి నలభై ఐదు డాలర్లు ఇచ్చారు. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంతనో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ స్మైలీ ఎమోజీని మీరు ఒక్క రోజులో ఒక్కసారి అయినా యూజ్ చేస్తారా?